ఈ భూమి మీద ఎంతో మంది యోధులు పుట్టారు. కానీ ఒకడు మాత్రమే దేవతలకి సవాల్ ఇచ్చాడు. అతడు సూర్యుని వరముగా పుట్టాడు. అంగరాజు, అస్త్రశస్త్రాలలో మహా పాండిత్యం గలవాడు. అతడు ఎవరో తెలుసా? అతడే కర్ణుడు, నిజమైన యుద్ధ నాయకుడు. కురుక్షేత్ర యుద్ధం తీవ్రంగా జరుగుతోంది. చుట్టూ రథాల శబ్దాలు, ఏనుగుల అరుపులు, ఆయుధాల చప్పుళ్ళు. అయితే ఆ పొగల మధ్య నుంచి వస్తోంది ఓ రథం. ఆ రథంలో ఉన్నాడు కర్ణుడు. అతని రథ చక్రాల శబ్దం భూమిని నడిపిస్తోంది. అతని జెండా, అతని కవచం చూస్తేనే శత్రువులకి భయం పుడుతోంది. కర్ణుని చేతిలో ఉంది విజయ ధనస్సు. ఆ ధనస్సుతో అతడు నిప్పులు చెరిగే అస్త్రాలను వదులుతున్నాడు. నాగాస్త్రం ఆకాశాన్ని చీల్చుతోంది. శత్రువుల మందిరాలు నేలమట్టం అవుతున్నాయి. అతని అస్త్రాలు దేవతల సృష్టిలా కనిపిస్తోంది. పాండవుల సైన్యం వెనక్కు పరుగు తీస్తోంది. యోధులు భయంతో తన రథాలు వదిలేస్తున్నారు. అర్జునుడు కృష్ణుని చూస్తూ, ఈ తేజస్సు కృష్ణ మునుపెన్నడూ చూడలేదు. కృష్ణుడు ధర్మాన్ని గుర్తు చేసేలా ముందుకు దూసుకుపోతున్నాడు. భార్గవ అస్త్రాన్ని వదిలిన క్షణమే రక్తవర్షంలా మారింది. కర్ణుని రథం భూమిని చీల్చేస్తుంది. ఇది శివతాండవంలాగా ఉంది. దేవతలే కదలలేని స్థితిలో ఉన్నారు. కర్ణుడి ముందు మరణమే తలవంచింది. చివరి శ్వాస వరకు అతడు యుద్ధం చేశాడు. రథచక్రాన్ని అడ్డుగా పెట్టి ఎదురైన వారిని నిలిపివేశాడు. కృష్ణుడు ఇలా చెప్పాడు: కర్ణుడికి ధర్మం లేదనడం సులువు, కానీ అతడి వీరత్వం అద్భుతం. కర్ణుడు గెలవలేకపోయినా అతడి గౌరవం ఆకాశానికి చేరింది. అతడి ధైర్యం ప్రతి యుగంలో ఒక కొత్త యోధుడిగా తిరిగొస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇది ఓ పౌరాణిక వీరుడి గాథ. ఇది మీ రహస్య వేదిక నుండి కర్ణుని మహా యుద్ధ కథ.